నాకు ఎన్నో ఫోన్లు వస్తూ ఉంటాయండి. మరి ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన శ్రమలండి, ఒక్కొక్కరికి ఒక రకమైన వ్యాధులు, బాధలు, చెప్పుకోలేని సమస్యలు, తీరని సమస్యలు, మరి దిక్కుతోచని స్థితిలో ఎన్నో ఫోన్లు, వికలాంగులు, విధవరాన్లు, మరి అనారోగ్యంతో హాస్పిటల్ నుండి ఫోన్ చేసేవారు. మరి నిన్నటి దినం అయితే ఐసీయూలో మరి బైపాస్ సర్జరీ చేస్తున్నారంట హార్ట్ పేషెంట్కి. ఆమె కోసం నాతో ప్రార్థన చేయించారండి. క్యాన్సర్తో బాధపడుతున్న కోసం ప్రార్థన చేపిస్తున్నారండి. నిజంగా నేను ప్రార్థన చేసినప్పుడు ప్రభువుని అడుగుతున్నాను, ప్రభువా నీ బిడ్డలను సంపూర్ణులుగా చెయ్యి, కోల్పోయినవి తిరిగి దయచేయి, వారి దుర్దశలను వారు మర్చిపోయేట్టు చెయ్యి ప్రభా, వారికి హ్యాపీనెస్ కలుగు చేయి, సంతోషం కలుగు చేయి. వారి జీవితంలో ప్రభా ఇంతకాలం నష్టపోయారు, ఇంతకాలం శ్రమల పాలయ్యారు, ఇంతకాలం వేదన పాలయ్యారు, ఇంతకాలం అప్పుల పాలయ్యారు, ఇంకా చాలు నాయన అని ప్రభు సన్నిధిలో నేను ప్రార్థన చేస్తూనే ఉన్నానండి. ఈరోజు మీ బాధలను నా బాధలుగా తీసుకొని అందరి కోసం ప్రతిరోజు రాత్రి ఉపవాసం ఉండి ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తూనే ఉన్నానండి. మీరందరూ చక్కగా ఆరోగ్యవంతులుగా ఉండాలి. మీ దుర్దశలు యేసు నామములో మీరు మర్చిపోవుదురుగాక, అవి విడిచిపోవునుగాక. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగు. నమ్మిన వారు చేతుల పైకెత్తి ఒకసారి హల్లెలూయా చెప్తారా? హల్లెలూయా. వాక్యము ప్రకటిస్తున్నప్పుడే మీ దుర్దశలు మిమ్మల్ని విడిచిపోవును గాక. ఇదిగో నేను ప్రవచిస్తున్నాను సునీత గారు, ఈరోజు మీ దుర్దశలు యేసు నామములో మిమ్మల్ని విడిచిపోవును గాక. ఆశీర్వాదం గారు, ఇదిగో ఈరోజు దేవుడు ప్రకటిస్తున్నాడు, మీ దుర్దశలు మిమ్మల్ని విడిచిపోవును గాక. లలిత, ఇదిగో ఈరోజు నీ హార్ట్ సమస్య, నీ గుండె సమస్య, నీకున్నటువంటి దుర్దశ యేసు నామములో అది నిన్ను విడిచిపోవును గాక అని ప్రకటిస్తున్నాను. అరుణకుమారి గారు, ఇదిగో ఈరోజు మీ దుర్దశలను మీరు మర్చిపోదురు గాక. మీకు సంతోషకరమైన లాభకరమైన మేలులతో నా దేవుడు మిమ్మల్ని నింపును గాక. హల్లెలూయా. అశోక్ గారు, మరి కార్యక్రమం కర్నూలు నుండి చూస్తున్నారు, దేవుడు నాకు బయలుపరుస్తున్నాడు. యేసు నామములో అశోక్ గారు మీ కుటుంబమును దేవుడు దీవించును గాక. ఇంకా ఎవరైతే అశోకులు ఉన్నారో యేసు నామములో ప్రతి అశోకులను దేవుడు దీవిస్తున్నాడు. మీ దుర్దశలు మీరు మర్చిపోదురు గాక. నరేష్, ఇదిగో దేవుడు నీతో మాట్లాడుతున్నాడు సూటిగా. బాబురావు, ఈరోజు దేవునితో సూటిగా మాట్లాడుతున్నాడు. భవానీ, ఈరోజు దేవునితో సూటిగా మాట్లాడుతున్నాడు. భూలక్ష్మి, వరలక్ష్మి, ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతున్నాడమ్మా. అక్క, ఈరోజు దేవునితో మాట్లాడుతున్నాడమ్మా. సువార్తమ్మ, ఈరోజు దేవునితో మాట్లాడుతున్నాడమ్మా. బుజ్జి, ఈరోజు దేవునితో మాట్లాడుతున్నాడమ్మా. దేవుని దర్శిస్తున్నాడు, బలపరుస్తున్నాడమ్మా. హల్లెలూయా, హల్లెలూయా. మీ దుర్దశలను మీరు మర్చిపోదురు గాక. చంద్రకళ, ఈరోజు దేవుడు మరి నీ దుర్దశ నుండి నీకు విడుదల కలిగింపజేయబోతున్నాడు. చంటి, ఈరోజు దేవుడు నీకు దుర్దశ నుండి నీకు విడుదల కలిగింపజేయబోతున్నాడు. చిట్టిబాబు, ఈరోజు దేవుడు మరి నీ దుర్దశను నీకు విడుదల కలిగించబోతున్నాడు. ప్రమీల, ఈరోజు దేవుడు నీ కుటుంబాన్ని దీవించబోతున్నాడు. నీ దుర్దశలు నీవు మర్చిపోదు గాక. హల్లెలూయా.
ఈరోజు దేవుడు నాతో పలికిన ప్రతి పేర్లు దేవుడు ఈరోజు మీతో సూటిగా మాట్లాడాడు. మీ దుర్దశలు మీరు మర్చుదురుగాక. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవి, ఈరోజు దేవునితో మాట్లాడుతున్నాడమ్మా. అమ్మా దేవి, ఇదిగో నీ దుర్దశలు నీవు మర్చెదవు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దీనమ్మా, పెరాలిసిస్తో బాధపడుతున్నావు. దీనమ్మా, ఈరోజు దేవుడు నిన్ను ముట్టబోతున్నాడు, స్వస్థపరచబోతున్నాడమ్మా. సువర్ణ రాజుగారు, మరి దేవుడు ఈరోజు మిమ్మల్ని దీవించబోతున్నాడు, ఆశీర్వదించబోతున్నాడు. ఇస్సాకు, ఈరోజు దేవుని దీవించబోతున్నాడు, ఆశీర్వదించబోతున్నాడు. రాణి, ఇదిగో నీ దుర్దశను దేవుడు మరి మార్చబోతున్నాడు యేసు నామములో. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువా, ప్రభువా, ఇదిగో నాయన నీ బిడ్డలను బలపరచు తండ్రి, ఆశీర్వదించు నాయన. జానకి అమ్మా, ఇదిగో ఈరోజు దేవుడు నిన్ను బలపరచబోతున్నాడు, దీవించబోతున్నాడు అమ్మా. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్తారా? హల్లెలూయా. ఒకవేళ ఈ పేర్లు మీలో ఉన్నాయా? అయితే ఈ నెంబర్కి వెంటనే ఫోన్ చేయండి, నేను మీకోసం తప్పక ప్రార్థన చేస్తా. ఈరోజు దేవుడు ప్రవచిస్తున్నాడు, నీతో సూటిగా మాట్లాడుతున్నాడు. ఆత్మ చెప్పు మాటలు చెవిగలవాడు వినుగాక. హల్లెలూయా, హల్లెలూయా. మీ దుర్దశలు మీరు మరచుదురుగాక, మీ దుర్దశ మిమ్మల్ని విడిచిపోవునుగాక యేసు నామములో. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. నేను ఇప్పుడు ప్రకటిస్తూ ఉంటుండగానే మీ జీవితంలో మీరు సంతోషించుదురుగాక, ఆనందించుదురుగాక, ఆరోగ్యము నా దేవుడు మీకు ప్రసాదించునుగాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చేతబడి శక్తుల నుంచి మీరు విడుదల పొందుదురుగాక, మాంత్రిక శక్తుల నుంచి మీరు విడుదల పొందుదురుగాక. ఏ శక్తి చేత మీరు పీడించబడుతున్నారో I command in the name of Jesus, యేసు నామములో నేను ఆజ్ఞాపిస్తున్నాను, మీకు సంపూర్ణ విడుదల కలుగునుగాక. మీ దుర్దశను నా దేవుడి సమయంలో మీకు దూరపరుస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈరోజు దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, నీవు సురక్షితముగా మరి పండుకుంటావంట. హల్లెలూయా. ఏ దిగులు లేదు ఇంకా నీకు, ఏ ఆలోచన చేయొద్దు ఇంకా. నా దేవుడు నీకు సురక్షితమైన స్థలముల మీద నిన్ను పరుండ చేయబోతున్నాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. సమస్యలు ఎక్కువైపోయినాయా? అప్పులు ఎక్కువైపోయాయా? ఇంటికి చీటికి మాటికి అప్పులో వచ్చి పోతా ఉన్నారా? నీ భర్త చీటికి మాటికి తాగొస్తున్నాడు ఇంటికి, ఇంట్లోనే ఎప్పుడు తాగి పడిపోయి చెడిపోతున్నాడా? లోకంలో వ్యసనాలకు నీ పిల్లలు బానిసలైపోయారా? ఇదిగో ఈ సమయం నేను ప్రకటిస్తున్నాను, నీ కుటుంబమును దేవుడు సురక్షితంగా చేయబోతున్నాడు, అందరినీ మార్చబోతున్నాడు, అందరినీ దేవుడు దీవించబోతున్నాడు. ప్రతి ఒక్కరిలో దేవుని కృప కుమ్మరించబడతా ఉంది ఈ సమయంలో. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు నీ జీవితం చీకటి కమ్మిపోయిందేమో, నా దేవుడి ఈ సమయంలో అరుణోదయము వలె నీ ముఖం మీద, నీ జీవితం మీద, నీ కుటుంబం మీద, నీ ఇంటి మీద ఆయన కాంతిని ఉదయింపజేస్తున్నాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. కొన్ని వందల మంది, వేల మంది ఫోన్లు చేస్తున్న ఇది ఈ సమయంలో నేను ప్రకటిస్తున్నాను యేసు నామములో, యేసు నామములో నేను ప్రకటిస్తున్నాను. ఈ కార్యక్రమంలో ఎంత దూరం చూస్తున్నారు, ఎవరు చూస్తున్నారో, మీ జీవితం చీకటితో నిండి ఉందా? యేసు నామములో ప్రకటిస్తున్నాను. సేవకునిగా, ఆయన బిడ్డగా, ఆయన దాసునిగా నేను ప్రకటిస్తున్నాను. ఆయన ముఖ కాంతి మీ మీద కుమ్మరించబడును గాక. హల్లెలూయా. మీరు తేజరిల్లింపబడుదురు గాక. లెమ్ము, తేజరిల్లుము. హల్లెలూయా, హల్లెలూయా. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్తారు. ఒకసారి చేతులు పైకెత్తి హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు ఈ బలమైన వర్తమానం, బలమైనటువంటి మాటలు నీకోసమే. కృంగిపోయి ఉన్నావా? ఏడ్చుకుంటూ కృంగిపోతున్నావా? రోజు రోజుకి అనారోగ్యంతో క్షీణించిపోతున్నావా? ఎన్ని మాత్రలు వేసినా నీ రోగం బాగవడం లేదా? నీ వ్యాధిని విడిచిపెట్టి పోవడం లేదా? ఇదిగో ఈ సమయంలో నేను ప్రకటిస్తున్నానమ్మా, అయ్యా, నీ దుర్దశను నీవు మరిచెదవు, నీ బాధ నీ సమయంలో మర్చిపోవుదువు గాక. నీ కష్టము నీ సమయంలో నా దేవుడు దానికి పరిష్కారము దయచేయునుగాక. నీ అప్పులను ఎలా తీర్చుకోవాలో నా దేవునికి అంత జ్ఞానమును నీకు రెట్టింపు ఘనతను వారి దగ్గర నీకు దయచేయునుగాక. నీ రాబడిని నా దేవుడు దీవించునుగాక. నీ పిల్లల పిల్లలను తరతరములను నా దేవుడు దీవించునుగాక. ఇంతవరకు నీ మీద ఉన్న ప్రతి శాపము యేసు నామములో కొట్టివేయబడునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు నా ఆత్మ ప్రేరేపణతో నేను పలుకుతున్న ప్రతి మాటను నా దేవుడు రూఢిపరుస్తున్నాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. నమ్ముతున్నావా? అయితే I receive అనండి. నేను పొంది ఉన్నాను అని నమ్మండి. నీ ఉద్యోగం దగ్గర నీకు ఇబ్బందిగా ఉందా? నువ్వు పని చేసే దగ్గర నీకు ఇబ్బందిగా ఉందా? వ్యక్తులతో ఇబ్బందిగా ఉందా? అధికారులతో ఇబ్బందిగా ఉందా? ఇదిగో ఈ సమయంలో నీ చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్కరితో దేవుడు సమాధానముతో నింపునుగాక. ప్రతి చోట నీకు ఇక మీదటి నుంచి చీకు చింతలు ఉండవుగా. నీకు ఇక మీదటి నుంచి నీకు నా దేవుని సహాయం మెండుగా ఉంది. ఇక మీదటి నుంచి నా దేవుని కృప నీ మీద మెండుగా ఉంది. ఇక మీదటి నుండి నమ్మండి, విశ్వసించండి. హల్లెలూయా, హల్లెలూయా.